ంస్కే వంశకేట పోతుంది ఏ వంశకేట వెళ్తున్నావే స్కూల్ నుంచి ఇంటికి పోతున్నాను మీదే స్కూలే ప్రైవేట్ స్కూలే అయ్యో ప్రైవేట్ స్కూల్ ఎందుకు మనసు సర్కార్ బడికి రావచ్చు కదండి ఎందుకు మాది జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ ముస్తాబాద్ జిల్లా స్థాయిలో ఉంటుంది మీద ఎంత ఉంటది మండల లెవెల్స్ లో పోయినాం డిస్ట్రిక్ట్ లెవెల్స్ లో పోయినాం స్టేట్ లెవెల్స్ కూడా పోయినాం ఇంకా ఏముంటుంది మీ స్కూల్లో దాంట్లో డిజిటల్ క్లాసులు ఉంటాయి పెద్ద పెద్ద రూమ్లు ఉంటాయి మాకు చదువు చెప్పేసార్లు కూడా మంచిగా క్వాలిఫైడ్ అయినవారు అంతేకాకుండా సంవత్సరానికి ఒకసారి సైన్స్ ఫెయిర్ కూడా జరుగుతుంది అవునా ఇంకా ఇట్లాగా ఈసారి రాష్ట్ర స్థాయిలో వెళ్ళారు మా బాధారతి వాళ్ళు సైన్స్ ఫెయిల్ ఇంకా మిడ్ డే మీల్స్లో లో ఎగ్స్ పెడతారు రాగి జవాబు వస్తారు ఇంకా తరగతి వాళ్ళకు స్నాక్స్ పెడతారు ఇంకా ప్యూరిఫై వాటర్ కూడా ఉంటుంది మాకు సార్ కూడా ఉన్నారు పెద్ద గ్రౌండ్ కూడా ఉంది రూమ్ కూడా ఉంది మంచి మంచి ఆటలు కూడా ఆడిపిస్తారు దాంట్లో సైన్స్ ల్యాబ్ ఉంటది లైబ్రరీ రూమ్ ఉంటది ఇవే కాకుండా ప్రత్యేకమైన రోజుల్లో డ్యాన్సులు లు స్పీచ్లు స్కిట్లు లు ఇవన్నీ జరుగుతాయి అయినా ఇవన్నీ జరగాలంటే పైసలు కావాలి కదా లేదు లేదు ఖర్చులన్నీ మన ప్రభుత్వమే భరిస్తుంది అవునా మీరు చెప్పేది వింటుంటే నాకు కూడా మీ స్కూల్కి రాబుద్ధి అవుతుంది అయితే వచ్చే సంవత్సరం నువ్వు కూడా మా బడికే రావాలి సరేనే వస్తా నీతో పాటు ఇంకొంతమందిని కూడా మా బడిలోకి చేర్చాలి సరేనే చేరుస్తా చేర్చే వాళ్ళని వాళ్ళ స్కూల్లో ఏం ప్రత్యేక పుణ్య అని అడిగితే వాళ్ళ స్కూల్లో ఫ్రీ బుక్స్ ఇస్తారు ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఇస్తారు ఫ్రీ లంచ్ ఉంటుంది అని ఇవన్నీ చెప్పు సరే నేను చెప్తా బాయ్ బాయ్